హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ మటన్ పాయ, అది కూడా విలేజ్ నుండి తీసుకొచ్చింది. అందులో కొన్ని ఆనియన్స్, మిర్చి, టమాటా అవి కొన్ని ఫ్రై అయినాక మిక్సీ పట్టేశాను. తర్వాత కొన్ని తాలింపు వేసేసి అందులో ముక్కలు వేసేసాను. కొంచెం ఫ్రై అయ్యేసరికి, ముక్కలు కొంచెం ఫ్రై అయ్యేసరికి మిక్సీ పట్టింది వేసి కొంచెం ఫ్రై అవుతూ ఉంది. అంతలోపు కొంచెం కారం, ఉప్పు అవన్నీ వేసి కొంచెం ఉడికేసరికి 2 గ్లాసులు వాటర్ వేసేసిన. ఇంకా దాని పక్కన జొన్న రొట్టె ఉంటే చాలా బాగుంటుంది కదా, అందుకోసమే జొన్న రొట్టెలు కూడా స్టార్ట్ చేశాను. మటన్ లేక మటన్ పాయ పక్కన జొన్న రొట్టెలు ఉంటే ఆహా, ఆ టేస్టే వేరు కదా, అందుకనే చేస్తూ ఉన్నాను. పర్ఫెక్ట్ సైజ్ రావాలి అని చేసి చేస్తా. జొన్న రొట్టెలు చేసే వరకు మటన్ కూడా ఉడికిపోతుంది కదా, బాగా వచ్చింది కదా జొన్న రొట్టె. ఎంతో ఇష్టంగా మా వారు, మా పిల్లలు అందరూ ఇష్టంగా తినే జొన్న రొట్టె. మటన్ కూడా రెడీ అయిపోయింది. కొంచెం.